లవ్ యు బాస్ పార్ట్ sixty. రచయిత యశస్విని ఎస్ఎస్సివి గారు. కథలోకి వెళ్దామా? కావ్య, నువ్వు నా నుండి ఏదో దాస్తున్నావు. ఏం దాస్తున్నావు? నేనేమీ దాచడం లేదు, నిజం చెప్పు. అవును, నేను నిన్ను ఇక చూడాలని అనుకోవడం లేదు హరి. నాకు మనస్సు బాగాలేదు, నా జీవితంలో నువ్వు రాకు అంటూ హరిని నెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది కావ్య. హరి పూర్తిగా అయోమయంలో పడిపోయాడు. కొన్ని రోజుల తర్వాత నిహారిక హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యింది. ఆ రోజు ఇక మామూలుగా ఆఫీస్కి వెళ్ళింది. నిహారిక తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉన్న సమయంలో ఆ క్యాబిన్ డోర్ ఎవరో టక్ టక్ మని బయట నుండి తగులుతున్నారు. కమిన్ అని అన్నది నిహారిక తలుపు వైపు చూడకుండా. ఏమిటి బిజీనా అంటూ లోనికి వచ్చాడు జయదేవ్. ఓహో జయదేవ్ వచ్చావా, చూడలేదు సారీ అంటూ ప్రేమగా జయదేవ్ వైపు చూసింది నిహారిక. జయదేవ్ ఒక కుర్చీ తీసుకుని నిహారిక పక్కన కూర్చున్నాడు. ఆమె కూర్చుని ఉన్న షవర్ చైర్ అంటే వీల్స్ ఉన్న ఆఫీసర్ చైర్తో పాటుగా తన దగ్గరికి లాక్కున్నాడు. ఒక్కసారిగా స్టన్ అయ్యింది నిహారిక. హే, ఏం చేస్తున్నావు జయదేవ్? ఏం లేదు, కొంచెం ప్రేమిస్తున్నాను అంతే అని అన్నాడు జయదేవ్ నవ్వుతూ. నువ్వు అలా నవ్వితే నేను నువ్వు చేసే పనికి దేనికి అడ్డు చెప్పలేను, నీకు బాగా తెలుసు, అందుకే అలా నవ్వుతున్నావు కదూ. ఎందుకని అలా? నువ్వు అలా నవ్వుతూ ఉంటే ఏమిటో నా గుండె చాక్లెట్ లాగా నీ ప్రేమలో కరిగిపోతుంది. అదేం పోలిక? అయ్యో నాకు సిగ్గు అని చేతుల్లో మొహం దాచేసుకుంది నిహారిక. నిజమా అంటూ జయదేవ్ తన పెదవులతో ఆమె చేతులపై కిస్ చేశాడు. ఏమిటి ఇలా ఆఫీస్లో? నేను నిన్ను చాలా మిస్ అయ్యాను నిహారిక, నిన్ను కిస్ చేసుకోవాలని ఉంది. నువ్వు మరీ అలా అడిగితే నేను కాదనలేను జయదేవ్. మరి కిస్ చేసుకోమంటావా? అడగడం ఎందుకు, కిస్ చెయ్యొచ్చుగా. మరి కిస్ చెయ్యనా? అలా తనివి తీరా నా కళ్ళలోకి చూద్దామని ఉంది కదూ నీకు, కిస్ కావాలి మరి తీసుకో అని చెప్పి నిహారిక తన చేతులతో జయదేవ్ మెడలో చెయ్యి వేసి దగ్గరకు లాక్కున్నది. ఇద్దరి పెదవులు కలిశాయి. వారి ఇద్దరి ఆనందానికి అవధులు లేవు. ఇంతలో తలుపు సడన్గా ఓపెన్ చేసుకుని వచ్చింది ఆశ. ఆ ఇద్దరు ఒకరిని ఒకరు వదిలేసి వెనక్కి వెళ్ళిపోయారు. ఓ సారీ, నేను రాంగ్ టైంలో వచ్చినట్టు ఉన్నాను. హాయ్ నిహారిక అక్క, గుడ్ మార్నింగ్ సీఈఓ సార్. నేను ఈ ఫైల్స్ మీకు ఇద్దామని వచ్చాను, వింటర్ ఎడిషన్ గురించి. సరే మేము చూస్తాము, నువ్వు వెళ్ళు. సరే అక్క, ఉంటాను అని చెప్పేసి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది ఆశ. జయదేవ్, నాకు కొంచెం భయంగా ఉంది. ఎందుకు భయం? నా డిజైన్స్ ఆ ఫ్యాషన్ షోలో నచ్చుతాయో లేదో నాకు తెలియదు, నెర్వస్గా ఉంది అని జయదేవ్ చేతులు పట్టుకుని అన్నది నిహారిక. నువ్వు నా బంగారం, నీ టాలెంట్ నలుగురికి తెలిసే రోజు ముందు ఉంది. నీ డిజైన్స్ వర్క్ అందరికీ నచ్చుతుంది, నాకు ఆ నమ్మకం ఉంది అంటూ ఆమెను హక్ చేసుకున్నాడు జయదేవ్. చూడు నిహారిక, నేను నీకు ఇంకో విషయం చెప్పాలి. ఏమిటది?
ఫ్యాషన్ షోకి ఆంటీని పిలువు. నిజమా? పిలవచ్చా? అంతేకాదు, హరికి కూడా నా తరపు నుండి స్పెషల్ ఇన్విటేషన్ ఇస్తున్నాను. హరిని కూడా పిలువు. నువ్వు ఆ మాటలు అంటే నాకు చాలా ఆనందంగా ఉంది జయదేవ్. అది నిహారిక, ఇప్పుడు ఆనందంతో నీ కళ్ళు మెరుస్తున్నాయి చూడు. ఆ కళ్ళల్లో ఆనందం చూడటానికి ఈ జయదేవ్ ఏమైనా చేస్తాడు. ఈ సంతోష సమయంలో నీకు నేను ఏమివ్వగలను జయదేవ్, ఈ వెచ్చని కౌగిలి తప్ప అని జయదేవ్ని హక్ చేసుకున్నది నిహారిక. కేవలం ఇలా కౌగిల్లో ఆపేస్తావా ఏమిటి, కిస్ కావాలి అంటూ ఆమె అందమైన పెదవులను కిస్ చేశాడు జయదేవ్. కాసేపటి తర్వాత ఇక చాలు, పని చేయాలి అంటూ జయదేవ్ని తన ప్రేమ బంధనం నుండి కొంచెం వెనక్కి నెట్టింది నిహారిక ప్రేమగా. సార్ సరే, లంచ్ టైంలో కలుద్దాం నిహారిక అని చెప్పి జయదేవ్ బయటికి రాగానే కావ్య మరియు ఆశ అప్పుడే నవ్వుకుంటూ నిలబడి ఉన్నారు. నిహారిక మరియు జయదేవ్ యొక్క ప్రేమాయణం ఆఫీస్ మొత్తం తెలిసిపోయింది. హాయ్ అన్నయ్య అని అన్నది కావ్య నవ్వుతూ. గుడ్ మార్నింగ్ సీఈఓ సార్ అన్నది ఆశ కొంటిగా నవ్వుతూ. వెరీ గుడ్ మార్నింగ్ అంటూ జయదేవ్ హుందాగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు నిహారిక క్యాబిన్లోకి ఆశ ఎంటర్ అయ్యింది. కావ్య వేరే పని మీద ప్రొడక్షన్ హౌస్కి వెళ్ళింది. అక్క, నీకు ఈ విషయం తెలుసా? ఏమిటి? ఆఫీస్లో మొత్తం మీ ఇద్దరి గురించి కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. అవునా? అవును. నువ్వు నీళ్ళలో మునిగిపోయావు కదా? అవును. అప్పుడు సీఈఓ సార్ని నిన్ను నీటి నుండి బయటకు తీసింది. అవునా? అసలు నాకు ఆ విషయం ఏమీ గుర్తులేవు, నాకు స్పృహ లేదు. ఏం జరిగింది? అయ్యో అక్క, నీ బాయ్ ఫ్రెండ్ ఇప్పుడు మన కంపెనీ సీఈఓ సార్. మరి నువ్వే ఇప్పుడు అందరి నోళ్ళలో హాట్ టాపిక్. నాకు భయం వేస్తుంది ఆశ. అసలు ఏమైందో చెప్పవే. నువ్వు నీటిలో మునిగిపోతే తన ప్రాణాలను తెగించి సీఈఓ సార్ నిన్ను బయటకు తీశారు. నీకేమన్నా అవుతుందేమో అని ఆయన తట్టుకోలేకపోయారు. నిన్ను ఒళ్ళో పెట్టుకుని కన్నీళ్ళు, పాపం ఎంతలా పసిపిల్లాడిలా అందరి ఎదుట ఏడ్చేశాడు తెలుసా జయదేవ్. అవునా? అవును. అంతేకాదు, ఒక మగవాడు ఏడవడం మేము చూడటం అనేది అదే మొదటిసారి నిహారిక అంటూ షిప్ మొత్తం వినపడేలా ఏడ్చేశాడు జయదేవ్ సార్. నిహారిక ఎటువంటి సమాధానం ఇవ్వకుండా ఆశ చెప్పేది వింటుంది. అంతేకాదు, ఆ సారా నిన్ను తోసేసింది కదా, తనను జాబ్ నుండి తీసేసి జైల్లో పెట్టించేశారు బాస్. దానితో మీ ఇద్దరి ప్రేమాయణం అందరి నోళ్ళల్లో నానుతుంది. సారాని అరెస్ట్ చేశారా? నాకు అసలు ఆ విషయం తెలియదు. అసలు జయదేవ్ ఈ విషయం నా దగ్గర అస్సలు చెప్పనే లేదు. నీకు సారా విషయం గుర్తు చేసి నిన్ను నొప్పించదలుచుకోలేదేమో, అందుకే సీఈఓ సార్ నీతో చెప్పి ఉండకపోవచ్చు. సారా ఈ కంపెనీ స్టార్ట్ అయిన దగ్గర నుండి ఉంది, నాకు హాని తలపెట్టబోయింది అని చెప్పి ఆమెను ఉద్యోగంలో నుండి తీసేశాడు జయదేవ్. అదీ కాక తను అరెస్ట్ చేయించాడా? అవునక్క, నేను ఒక్కసారి జయదేవ్ని కలవాలి అంటూ తన సీట్లో నుండి పైకి లేచింది నిహారిక.
ఎందుకు? కలిసి అతనికి thanks చెప్పాలి. కేవలం thanks మాత్రమేనా? ఇంకేమన్నానా? చీపో. నిహారిక నేరుగా జయదేవ్ రూమ్కి వెళ్ళింది. తలుపు కొట్టి లోనికి వెళ్ళేసరికి అక్కడ తను ఊహించని ఘటన ఒకటి జరిగింది. అక్కడ ఒక అనుకోని అతిథి ఉన్నది. ఆమె ఎవరో కాదు, విమల. సోఫాలో జయదేవ్ ఎదురుగా కూర్చొని ఉంది. నిహారిక విమలాను చూసి కనుబొమ్మలు ముడివేసింది. నేరుగా జయదేవ్ దగ్గరికి నడుచుకొని వెళ్ళి మెడ మీద చేతులు వేసి దగ్గరికి లాక్కొని లిప్ లాక్ ఇచ్చింది. జయదేవ్ కూడా ఆమె లిప్ లాక్ ఆస్వాదిస్తున్నట్టుగా దగ్గరికి తీసుకున్నాడు నిహారికాని. విమల తన కళ్ళు ఎదురుగా జరిగిన సీన్ తట్టుకోలేక కోపంతో పైకి లేచింది. గుడ్ మార్నింగ్ జయదేవ్, ఇలా కిస్ చేసుకున్నాక మనం గుడ్ మార్నింగ్ చెప్పుకుంటామని మన అతిథికి తెలియదేమో. ఇప్పుడు తెలిసి వచ్చి ఉంటుందిలే డార్లింగ్. అయినా విమల ఏమిటిలా వచ్చావు? కేవలం జయదేవ్కి హాయ్ చెప్పడానికి వచ్చాను. అలానా అంటూ జయదేవ్ని హక్ చేసుకున్నది నిహారిక. విమల ఆ సీన్ చూడలేకపోతుంది. ఏమైనా తాగుతావా విమల? వద్దు, నాకు నువ్వు ఏదో ఒకటి అందులో కలిపి ఇస్తావు. అప్పుడు కలిపినట్టుగా మిరియాల పొడి కలిపి ఇస్తాను అని అనుకుంటున్నావా? మిరియాల పొడి కలపని ఈసారి మిరప్పొడి కలిపి కాఫీ నీ చేతే తాగిస్తా నా జయదేవ్ జోలికి వచ్చావంటే. డార్లింగ్, విమల గురించి వర్రీ అవ్వద్దు, తను వెళ్ళిపోతుంది. చూడు విమల, ఎలాగో ఇంతవరకు వచ్చావు గనక నీకు గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. ఏమిటి ఆ గుడ్ న్యూస్ జయదేవ్? నిహారిక నేను త్వరలో ఒకటి కాబోతున్నాం. అర్థం కాలేదా? పెళ్లి చేసుకోబోతున్నాం అంటూ జయదేవ్ తన చైర్లో నుండి పైకి లేచి నిహారిక పక్కన నిలబడి ఆమె నడుంపై చెయ్యి వేసి ఆమెను దగ్గరికి లాక్కున్నాడు. నేను వెళ్తున్నాను అంటూ విమల పైకి లేచింది కోపంగా తన పిడికిలి బిగిస్తూ. ఆమెను లోపల ఏడుపు తన్నుకు వస్తుంది. నేను విమలను సాగనింపి వస్తాను అని జయదేవ్కి చెప్పి బయటికి వెళ్ళింది నిహారిక. విమల, విమల ఆగు, ఆగక్కడ అని అంటూ నిహారిక విమల దగ్గరకు వెళ్ళింది. ఏమిటి, నీకు మొత్తం క్లారిటీ వచ్చిందనుకుంటున్నాను. ఏమంటున్నావు నువ్వు? నేను జయదేవ్ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం. అయితే ఏమిటి? నువ్వు ఇక మా జీవితంలోకి రాకు, రావడానికి ప్రయత్నించకు. అది చెప్పడానికి నువ్వెవరు? నేను జయదేవ్కి కాబోయే భార్యను. ఏమిటి కలలు కంటున్నావా? జయదేవ్ నీకు దక్కనివ్వను. నీకు సిగ్గులేదా? నాకు కావాల్సిన జయదేవ్ని నాకు దూరం చేస్తావా? ఇది నేను ఎలా మర్చిపోతాను? నేను నీ పైన పగ తీర్చుకుంటాను. విమల, నువ్వు ఫోర్స్ చేసి జయదేవ్ని నిన్ను లవ్ చేసేలా చోయి చేయించుకోలేవు. నేను జయదేవ్ని వదిలే సమస్య లేదు. నేను అప్పటిలా జయదేవ్ని వదిలిపెడతానని అనుకుంటున్నావేమో విమల. నేను కూడా జయదేవ్ని విడిచిపెట్టే సమస్య లేదు. చూద్దాం, ఎప్పుడోకప్పుడు మీ మధ్యన గొడవలు రాకపోవా? జయదేవ్ నా వైపు తిరగకపోడా? చూద్దాం. విమల, నీ పగకి ఆల్ the best. Vimala అక్కడ నుండి వెళ్ళిపోయింది. నిహారిక జయదేవ్ దగ్గరికి వెళ్ళి ఇలా అన్నది. జయదేవ్, విమల మీద నాకు కొంచెం అనుమానంగా ఉంది. సో సారా అని ఏమైనా తను కీలుబొమ్మగా మార్చుకొని ఏమైనా చేసిందా అన్న డౌట్ వస్తుంది నాకు. నిజమే అయ్యుండొచ్చు నిహారిక. ఏదైనా విమల మీద ఒక కన్ను వేసి ఉండటం మంచిది. ఇది అలా ఉండగా నిహారిక మరియు జయదేవ్ గురించి ఆఫీసులో చాలా కథలు నడుస్తున్నాయి. ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో కొంతమంది ఆడవాళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు. అది నిజమేనా? నిహారిక చాలా లక్కీ. అవును, విమల పరిస్థితి ఏమిటి? విమలాను సీఈఓ సార్ మోసం చేశారా? కొంపదీసి నిహారిక సీఈఓ బాస్కి సెటప్ అయ్యిందా? అందులో ఆశ్చర్యం ఏముంది? నిహారిక హరి గారిని మోసం చేసింది. ఇప్పుడు సీఈఓ సార్ మరియు విమల రిలేషన్కి బ్రేక్ చేసింది. అంటే సారా చెప్పింది నిజం అనిపిస్తుంది. ఏమిటది? నిహారిక ఇలా సీఈఓ సార్తో పడుకోవడం వల్లనే ఆ వింటర్ ఎడిషన్ సాధించింది అనిపిస్తుంది. అదే నిజం. ఆ చెత్త గాపిస్ చేయడానికి కంపెనీని మీకు జీవితాలు ఇవ్వడం లేదు అంటూ ఒక గంభీరమైన స్త్రీస్వరం వినపడింది. ఆ ముగ్గురు ఆడవాళ్ళు అటు తిరిగి చూశారు. అక్కడ నిలబడి ఉన్నది ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ మేనేజర్ కావ్య. ఆమెను చూసేసరికి హడలిపోయారు అందరూ. కావ్య గారు అన్నారు ముగ్గురు ఒకేసారి. టెర్మినేషన్ లెటర్ తీసుకోవాలి ఉందా అని కోపంగా అన్నది Kavya. Sorry Kavya madam, board వాళ్ళు నిహారిక డిజైన్స్ నచ్చి సెలెక్ట్ చేసుకున్నారు. అది మా అన్నయ్య పర్సనల్ డిసిషన్ కాదు. ఇలాంటి పిచ్చి పిచ్చి ఆరోపణలు నా వదిన నిహారిక మీద చేస్తే మీ బ్రతుకులు గల్లంతు అయిపోతాయి. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. అయినా మా అన్నయ్య పర్సనల్ విషయాలు ఆఫీస్ విషయాలకు ముడిపెట్టకూడదు. ఇంకోసారి ఇటువంటి ఆరోపణలు నేను వింటే మీ ముగ్గురి చేతుల్లో టెర్మినేషన్ లెటర్ ఉంటుంది. మీకు మళ్ళీ ఇంకెక్కడ ఉద్యోగం రాకుండా చేయగలను. సారీ కావ్య మేడం, ఇది మళ్ళీ రిపీట్ అవ్వదు. ఇంకొకటి గుర్తించుకోండి, ఈ వాగుడు మీరు బయట మాట్లాడినా ఆఫీస్లో మాట్లాడినా ఆ మాటకు వస్తే ఎక్కడ మాట్లాడినా మీకే ప్రమాదం. ఒట్టు మేడం, మళ్ళీ ఈ తప్పు రిపీట్ అవ్వదు. సరే, ప్రస్తుతానికి క్షమించాను. ఇక వెళ్ళి మీ పనులు మీరు చూసుకోండి. ఇది ఇలా ఉండగా హరి ఆఫీస్లో హరి సెక్రటరీ అతని క్యాబిన్లో ఎంటర్ అయ్యాడు. సార్, మీరు అడిగిన వివరాలు ఈ ఫైల్లో ఉన్నాయి. Thank you, నువ్వు వెళ్ళవచ్చు. సెక్రటరీ వెళ్ళిపోయాడు. తన ఎదురుగా ఉన్న ఫైల్ చూశాడు హరి. కావ్య, నువ్వు నాకు ఎంత దూరంగా పరిగెత్తాలనుకుంటే నేను నీకు అంత దగ్గర అవుతాను. ఇక చూసుకొని మనసులో అనుకొని ఒక చిన్న స్మై వీకెండ్ స్మైల్ ఇచ్చాడు హరి. ఇది అలా ఉండగా విమల ఇంటికి చేరుకున్నది. తన బ్యాగ్ విసిరి కొట్టింది. ఇంతలో బయట తనకు ఎవరో వచ్చినట్టుగా అనిపించి వెళ్ళి చూసింది. అక్కడ ఎవరూ లేరు. కానీ ఒక బొకే ఉంది అక్కడ. అందులో ఒక లెటర్ ఉంది. అది తీసి చదివింది విమల. నీది ఒక కాలిపోయిన భగ్నమైన హృదయం, నాది లోయలో ఖాళీగా ఎండిన హృదయం.
నీ భగ్నమైన హృదయపు మంటను ఈ ఖాళీ లోయలో పొయ్యవా ప్రియా? అక్కడ వీచే గాలికి ఆ మంట చల్లారుతుంది. ఆశలకే నువ్వు బాగా కోపంలో ఉన్నావని నాకు తెలుసు. అందుకే నీకు ఈసారి చాక్లెట్ పంపలేదు, మిరపకాయ పకోడీ పంపాను. నేను ఎవరో తెలుసుకోవాలని, నన్ను కలవాలని నీకు అనిపించడం లేదా? ఈ పాటికి అనిపించి ఉండాలే అనిపిస్తుంది. నాకు నీ అవసరం ఉంది, నీకు నా అవసరం ఉంది. మరి నాతో చెయ్యి కలపాలి అని నువ్వు గనుక అనుకుంటే ఈరోజు రాత్రి ఓపెన్ ఎయిర్ సినిమాకి రా. Car number six nine six nine కలుద్దాం మరి. బాయ్. ఎవరు ఇది? ఇప్పటికే మూడుసార్లు నాకు లెటర్ పంపాడు. అంటే ఎవరో నన్ను గమనిస్తున్నారు అని తన మనస్సులో అనుకున్నది Niharika. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.